ఫస్ట్ థింగ్ ఏం చేయాలంటే ఇమీడియట్గా ఏదైనా బైట్ కానీ ఏమైనా స్క్రాచ్ కానీ ఏమైనా చేసినప్పుడు ఇమీడియట్గా రన్నింగ్ వాటర్లో సోప్ వాటర్తో బాగా వాష్ చేయాలి. దాన్ని ఒక 10 to 15 minutes వరకు వాష్ చేయాలి. దాని తర్వాత నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ వ్యాక్సిన్ 2 టైప్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఉంటాయి. దీనిలో గల మళ్ళా వూండ్స్లో కూడా ఈ వూండ్స్లలో చాలా కేటగిరీస్ ఉంటాయి. గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని కేటగిరీస్ ఉంటాయి. గ్రేడ్ 3 కేటగిరీస్ ఉన్న వాళ్ళకి వ్యాక్సిన్ ప్లస్ ఇంకో దాంతోపాటు ఇమ్యూనోగ్లోబిన్స్ అని వస్తాయి, అది కూడా తీసుకోవాలి. ఎందుకంటే వ్యాక్సిన్ అనేది ఒకసారి ఇవ్వడం వల్ల ఇమీడియట్గా అది మన బాడీలో యాంటీబాడీస్ అని ఉంటాయి, ఇమ్మీడియట్గా ప్రొడ్యూస్ అవ్వవు. కాబట్టి ఇమ్యూనోగ్లోబిన్స్ అనేది ఇమీడియట్గా యాక్ట్ చేస్తాయి. వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత మన బాడీలో ఇమ్యూనోగ్లోబిన్స్ జనరేట్ అవ్వడానికి ఆల్మోస్ట్ ఒక 1 వీక్ పట్టుద్ది. అందుకనే మనం ఇమీడియట్గానే ఫస్ట్ ఇమ్యూనోగ్లోబిన్స్తో పాటు వితిన్ 24 అవర్స్లోనే ఈ అన్ని మెడికేషన్స్ తీసుకోవాలి, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్గా తీసుకోవాలి.